ఒడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ ని కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ని కాదు స్ట్రెస్ ని తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్డి వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్ల రాజశేఖరానికి ఓట్లు వేసి అఖండ మెజార్టీతో విజయం చేకూర్చారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్ల రాజశేఖరానికి మద్దతుగా స్థానిక పదకొండవ డివిజన్లో పరిశీలకులు బొల్ల వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్ అతి సత్యనారాయణ వర్రే శ్రీనివాసరావు రాంబాబు బుడ్డిగ రాధా వైశ్రీను పిక్కి నాగేంద్ర యనుముల రంగబాబు కొరగంటి సతీష్ తదితర నాయకులతో కలిసి డివిజన్ ఇంచ కంటిపూడి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు మీరు కూడా ఎన్డీఏ అభ్యర్థిని నెగ్గించుకుంటూ మీ శాసన శాసనమండలిలో ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వంతో పనిచేయించడానికి అవకాశం అది డిస్పెన్సరీ ట్వంటీ టూ ల్యాక్స్ అయ్యింది అక్కడ ఎస్టిమేట్ కోడు ఉంది ఎలక్షన్ కూడా అయిపోయిన ఓపెన్ చేసి మెసేజ్ లేదా వాటర్ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల ప్రచారాన్ని రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం జరిగింది బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఆ ఓటర్స్ దగ్గరికి వెళ్ళి ఎన్డీఏ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం కారణాలు కూడా చెప్తా ఉన్నాం ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటు వేయాలన్నది మెగా డిఎస్సీ తీసున్నాం పండగ ముందు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇచ్చున్నాం పరిశ్రమలు తీసుకొస్తూ ఉన్నాం పెట్టుబడులు ఆకర్షించగలుగుతూ ఉన్నాం ఇవన్నీ కూడా ఈ ఏడెనిమిది నెలల్లో మనం సాధించుకున్న విజయాలు ఈ యొక్క పట్టభద్రలో మండలి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి బలపరిచి నెగ్గించినట్లయితే అభ్యర్థి కూడా విద్యావంతుడు అవగాహన కలిగిన వ్యక్తిగా ఉపాధ్యాయుల సమస్యలు కానీ పట్టభద్రులకు సంబంధించిన ఏ సమస్యనైనా సరే శాసన మండలిలో ప్రశ్నించడంతో పాటు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిగా వాటిని పరిష్కరించడంలోని తన వంతు పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యం పోటీ చేయడానికి ఎవరైనా అర్హత ఉన్నవారే కానీ పోటీ చేస్తున్న వారికి ఎందుకు ఓటీ వేయాలి లేకపోతే ఎందుకు వేయకూడదు అన్నది కూడా ప్రజలు అవగాహన చేసుకోవాలి ఒక అధికార పార్టీ నుంచి అభ్యర్థిగా వచ్చిన వ్యక్తికి ఓటు వేసినట్లయితే మీ సమస్యను పరిష్కరించుకోవడానికి అన్ని విధాలుగా కూడా అవకాశాలు ఉంటాయి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వారికి వేసి ఉంటే మీ ఓటు వృధా అవుతారు ప్రశ్నించగలుగుతారు పరిష్కరించడంలోని అది సాధ్య అసాధ్యాలు అన్నది చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అదే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి అయితే ఆ ముఖ్యమంత్రి గారితో లేకపోతే శాఖ మంత్రి గారితో మాట్లాడి మీ తరఫున ఆ సమస్యను పరిష్కరించడంలోని ఆయన వంతు పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రాజశేఖర్ గారిని మద్దతు తెలపండి అన్నిటికీ మించి ఈ రాష్ట్రంలో పరిస్థితులు అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉన్నాయి ప్రజలు చూస్తూ ఉన్నారు ఈ ఎనిమిది నెలల్లో ఆర్థికపరమైన సమస్యలు ఎన్నున్నా ఎన్డీఏ కూటమి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రం ఎలా వెళ్తూ ఉంది మొన్ననే బడ్జెట్ చూశారు బడ్జెట్లో ఈ రాష్ట్రానికి అధిక అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు పెద్దపీట వేశారు డబుల్ ఇంజిన్ బండి అని మేము ఎన్నికల ముందు చెప్తా ఉన్నప్పుడు ఏంటి అని హేళన చేశారు వైసీపీ వాళ్ళు ఇప్పుడు డబుల్ ఇంజిన్ బండి అంటే ఎలా ఉంటుంది అన్నది ఈ రోజున బడ్జెట్ చూసిన తర్వాత వాళ్ళకి అర్థమై ఉంటుంది అన్ని అంశాలకి ప్రాధాన్యత ఇచ్చారు ఒక పక్కన పెట్టుబడులు రావడానికి ఉపాధి కల్పించడానికి మౌలిక వసతులు కల్పించడంలో పరిశ్రమలు అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చారు బడ్జెట్లో మనకి విద్యకి ప్రాధాన్యత ఇచ్చారు వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చారు ఇవన్నీ గుర్తించి విఘ్నతతో ఎందుకంటే పట్టభద్రులు అనగానే విద్యావంతులు అవగాహన చేసుకొని మీ విద్యావంతులందరూ కూడా మొన్న ఎన్నికల్లో మీరు మంచి నిర్ణయం తీసుకుని ఎన్డీఏ నెగ్గించారు ఇప్పుడు కూడా మీ విద్యావంతులందరూ అవగాహనతో ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మీరు మద్దతు తెలపాలని అభ్యర్థిస్తూ ఉన్నారు